సంతోషం చూడాలని పాపం ఇద్దరు కూడా ప్రతి క్షణం తప్పిస్తున్నారు ఆ తప్పించే క్రమంలో పాపం ఇరవై రెండు రోజుల పాటు ఆ తండ్రి ఎక్కడ వాస్తవాలు చెప్పేస్తాడు అని ఆ తండ్రి చుట్టూ రెండు ఇద్దరు పోలీసులు కంటిన్యూ ఆలోచన పెట్టారు ఎవడైనా ఆ పాపని ఇబ్బంది పెట్టినాడు ఈయన పట్టుకు అలాగని తండ్రి చుట్టూ ఇద్దరు కానిస్టేబుల్ పెట్టి ఆ రోజు నుంచి పాపం నిద్ర లేకుండా శ్రమ పడ్డారు శ్రమబడి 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 ఇరవై రెండు రోజుల తర్వాత ఏదో ఒక రకంగా భయపెట్టో బలవంతం పెట్టో ప్రలో పెట్టి ఏం చేశారో ప్రలోభము భయము బలవంతము పెట్టి ఆ తండ్రి చేత ఆ స్టేట్మెంట్ ఇప్పించి మా అందరి మీద కేసులు పెట్టించి పాపం రాత్రి ప్రశాంతంగా నిద్రపోయి ఉంటారు అంతగా శ్రమించినటువంటి మా జిల్లా ఎస్పీ గారికి అట్సెల్ ఎస్పీ గారికి అభినందన తెలియజేస్తున్నాం పాపం ఇరవై రెండు రోజుల పాటు ఆ కేసు పెట్టేంత వరకు వాళ్ళు పడ్డ శ్రమ మన చిత్రువు కూడా రాకూడదని కోరుకుంటున్నాం కానీ ఒకటి మూడు చెప్తున్నాం నేను మీరంతా కూడా భాస్కర్ రెడ్డి అంటే మురుడోడు అనుకుంటారు మొండోడు అనుకుంటారు మీకు చెప్తున్నా అంతకన్నా మించి నేను లాగ్రాటెట్ అంతకన్నా మించి నేను పిహెచ్డి వరకు చదువుకున్నాను చట్టము తెలుసు చట్టము చదివే న్యాయ న్యాయశాస్త్రము చదివే తప్పకుండా ఎవరైతే తప్పుడు కేసులు పెడుతున్నారో వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా న్యాయస్థానం మంది అయితే దోషులుగా నిలబెడతా ఒకరోజు ఆలస్యం కావచ్చు వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఫస్ట్ పరు నష్టం దేవా చేస్తున్నా ఈరోజు తర్వాత నాకు ఉన్నటువంటి సివిల్ రైట్స్ ఏదైతే ఉన్నాయో దాని వైలేషన్ కలిగిస్తుంది రిట్ కూడా ఫైల్ చేస్తున్నా ఇది కాకుండా నిజంగా ఎవరైతే ఆ బిడ్డని ఆ కుటుంబ పరువు రోడ్డు మీదకి లాగారో ఛానల్ కానీ పత్రికలు గాని పోలీసులు గాని వీళ్ళందరినీ వదిలిపెట్టి మా మీద పెట్టినందుకు ప్రైవేట్ కేసు కూడా వేసి వీళ్ళందరినీ కూడా న్యాయస్థానం నిలబెడుతున్నా ఇంతమంది మీకు ఐడియా ఉంటుంది ఇదే పరిస్థితుల్లో రెడ్డిని ఒక అర్చన ఎస్పీ ఎస్పీగా ఉండేవాళ్ళు ఇదే రకంగా తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెడితే ప్రైవేట్ కేసు వేస్తే కర్ణాకరెడ్డి గారి ముందు పెట్టారు అప్పుడు వేస్తే తర్వాత తన పడ్డ ఇబ్బంది రెండు వేల మూడులో జరిగే సంఘటన మేము కూడా ఆ రోజు చెప్పాం నువ్వు తప్పుడు కేసులు పెడుతున్నావు ఏదో ఒక రోజు దీన్ని నొప్పి ఈ పెయిన్ భరిస్తావని తర్వాత అతను బడ్డ ఇబ్బంది ప్రమోషన్ రాక ప్రమోషన్ అందుకోలేక కోట్ల చుట్టూ తిరగలేక వాయిదా వాయిదాకు రాలేక చివరికి పెద్ద ఆయన రాజశేఖర గారి దగ్గరికి వెళ్లి రాజశేఖరి గారిని కొయ్యమారంటే ఆ రోజు కోర్టు ముందు కన్నాకరని వెళ్ళి కేసు విద్రా చేసుకున్నందుకు మనశాంతి లేదు తప్పుడు కేసులు పెడితే తర్వాత ఎలా ఉంటుందని ఇదే రకంగా ప్రద్యుమ్ గారు మా జిల్లా కలెక్టర్గా ఉన్నారు ఎలక్షన్ అప్పుడు చెప్పినాం ఎట్టబెడితే అటు చేస్తున్నాం అన్యాయంగా చేస్తున్నాం తప్పులు చేస్తున్నా మేము ఖచ్చితంగా న్యాయస్థాన్ న్యాయాన్ని న్యాయస్థానాన్ని ఆశ్రమిస్తాం అంటే వినకుండా ఆ రోజు కొంచెం ఎవరు కళ్ళల్లో వెలుగులు చూడాలా సంతోషం చూడాలని చేశాడు ఈయన చేసిన పుణ్యానికి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పది మందిని సస్పెండ్ చేసింది ఇప్పటికీ వాళ్ళు పెన్షన్ రాలా ప్రద్యుమ్ గారి మీద కూడా ఎలక్షన్ కమిషన్ విచారణకు ఆదేశించింది నిజంగా ఎరకి నిజంగా ఆయన ఎప్పటికీ జీవితాంతం ప్రద్యుమ్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉండాలి జగనన్నతో పాటు ధనంజయ రెడ్డి గారు కూడా రుణపోటు ఉంటారు వాళ్ళిద్దరు మాయ ధనంజరెడ్డి ఇదిద్దరు ఆ రోజు ధనంజయ రెడ్డి గారు జగన్ అన్న చెప్పడం సీఎం గారికి జగన్మోహన్ రెడ్డి గారికి పోనీ అని చెప్పి ఆ విచారణ చేసినటువంటి వాళ్ళని క్షమించి వాళ్ళకు గుణం ఉంది రాజశేఖర గారు ఆ రోజు అతను పోనీ అన్నట్టు ప్రద్యుమ్ గారి విషయంలో కూడా జగనన్న ఆ రోజు మన ఆఫీసర్ మన స్టేట్ ఆఫీసరు అని చెప్పి తను జగనన్న పుణ్యాన కేసులో నుంచి బయటపడ్డాడు కాదని తను చెప్పమని చెప్పండి చూద్దాం అంటే విచారణ క్లియర్గా ఎందుకంటే పది మంది పీఓలు ఏపీఓలు సస్పెండ్ అయితే కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం ముందు కలెక్టర్ గారి ముందు జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు నేను ఈరోజు చెప్తున్నా మీరు కొట్టే దెబ్బ ప్రతి అధికారి ఎవరినో సంతృప్తిపరచడం కోసం ఎవరి కళల్లో సంతోషం చూడడం కోసం మీరు కొట్టే దెబ్బ మీరు పెట్టే కేసులు తాత్కాలికంగా మాకు పెయిన్ కలిగిస్తాయి తట్టుకోవాలి తాత్కాలికంగా కానీ తర్వాత మేము న్యాయస్థానాలను ఆశ్రయించే విధానం చట్టాన్ని న్యాయాన్ని వాడుకుని చట్టాన్ని న్యాయాన్ని ఉన్నటువంటి ఇచ్చినటువంటి హక్కులను వాడుకుని చేసేటటువంటి ఈ తప్పులు చేసిన వారి మీద చేసేటటువంటి కేసులు రిటైర్డ్ అయినా కూడా పెన్షన్లకు కూడా ఇబ్బంది వస్తాయి ఖచ్చితంగా కోర్టుల ముందు న్యాయస్థానం ముందు దోషలుగా నిలబడుకోవాల్సి వస్తుంది మీరు మా మీద కేసు పెడితే జైలుకి పంపితే అలవాటు పడ్డ శరీరం తట్టుకుంటుంది నిలబడతాం కాపాడుకుంటాం కేడర్ని తర్వాత మీరు చేసిన ప్రతి తప్పుని ఈ ఒక కేసులోనే కాదు ప్రతిరోజు మీ పరిపాలనలో మీరు చేసేటటువంటి తప్పులను కూడా ఖచ్చితంగా తప్పులను అవినీతిని అన్నిటిని కూడా ఆధారాలతో బయటకు తీసి చదువుకున్న వ్యక్తిగా చెప్తున్నా ఆధారాలతో బయటకు తీసి కోర్టు ముందు ఖచ్చితంగా దోశలుగా నిలబెట్టేంత వరకు మా ప్రయత్నంలో లోపం లేకుండా చేస్తామనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తూ డెమోక్రటిక్ వాల్యూస్ లేకుండా చేస్తున్నటువంటి మీ ప్రయత్నం ఏ రోజుకైనా కూడా భవిష్యత్ తరాలకు కూడా ఇది ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది భవిష్యత్తులో కూడా ఇది ఒక అలవాటుగా ప్రాక్టీస్గా మారుస్తుంది ఇట్లాంటి ఎప్పుడు కూడా చేయకండి మీ నెట్ రిజల్ట్ ఏంటంటే జగనన్నతో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం లేదు అంటే ఎవరైతే ఈ తప్పుడు కేసులతో అందరిని భయభ్రాంతులు చేయడం ఈ ఆలోచన డెమోక్రసీలో కరెక్ట్ కాదు మంచిది కాదు మరలా చెప్తున్న డెమోక్రటిక్ వాల్యూస్ మీరు పూర్తిగా నాశనం చేస్తున్నారు కరెక్ట్ కాదు ఒక్కసారి చెప్తున్నా గుర్తించుకోండి విజ్ఞప్తి చేస్తున్న తప్పుడు కేసులతో చిన్న చిన్న వాళ్ళని పల్లెల్లో వందల మందిని వేల మందిని మీరు రోజు పెట్టుకుంటూ పోతున్నారు ఈ రోజు వాళ్ళ పెయిన్ భరించచ్చు ఆ పాపం